అత్యంత ప్రమాదకరమైన, భయంకరమైన జీవులు పాములు. ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల కనిపించే ఈ సర్పాలు న్యూజిలాండ్లో మాత్రం కనిపించవు. దక్షిణ ధ్రువం దగ్గర ఉన్న ఈ ద్వీప దేశం సర్పరహిత ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఇక ఈ అద్భుతమైన స్థితిని ఈ ప్రదేశం ఎలా సాధించిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. న్యూజిలాండ్ ప్రత్యేకమైన భౌగోళిక స్థితి ఈ విషయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇక్కడ సరీసృపాలు అభివృద్ధి చెందినప్పటికీ సర్పాలు ఎప్పటికీ తీరాలకు చేరుకోలేకపోయాయి. ఎందుకంటే ఈ దేశం భూభాగం సర్పాల నివాస ప్రాంతాల నుంచి చాలా దూరంగా ఉంది. ఈ కారణంగా ఈ జలచర జీవులు సులభంగా అక్కడికి చేరుకోలేవు. వాస్తవానికి పాములు న్యూజిలాండ్ చుట్టూ ఉన్న సముద్రంలో నివసిస్తాయి. కానీ ఈ ద్వీప భూభాగం మాత్రం సర్పరహితంగా ఉంది. న్యూజిలాండ్లో సర్పాలను పెంచుకోవడం, జంతువులుగా ఉంచుకోవడం లేదా దిగుమతి చేసుకోవడం వంటివి చట్టవిరుద్ధం. ఇక ఈ రక్షణ చర్య స్థానిక జంతువులు, పక్షుల భద్రత నిర్ధారిస్తుంది. న్యూజిలాండ్లోని జంతు ప్రదర్శనశాలలో కూడా ఒక్క పాము కూడా కనిపించదు. ఇక ఈ దేశం సర్పరహితంగా ఉండాలనే తన నిబద్ధతను కొనసాగిస్తుంది. సుమారు ఎనభై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం న్యూజిలాండ్ గొండ్వానాల్యాండ్ అనే మహాఖండం నుంచి విడిపోయింది. ఇక ఈ విభజన దాని వృక్షజాలం, జంతుజాలం ఒంటరిగా అభివృద్ధి చెందడానికి అనుమతించింది. ఇక సర్పాలు ఈ దేశంలో కనిపించకపోవడానికి ఈ పురాతన విభజనకు ఒక సాక్ష్యం. న్యూజిలాండ్తో పాటు ఐర్లాండ్ కూడా సర్పరహిత దేశంగా గుర్తింపు పొందింది. ఆ దేశానికి ఆరాధ్య దైవమైన సెయింట్ ప్యాట్రిక్ అన్ని పాములను వెళ్ళగొట్టారని ఒక పురాణం చెప్తుంది. నలభై రోజుల ఉపవాసం సమయంలో సెయింట్ ప్యాట్రిక్ సర్పాల దాడికి గురయ్యారని, దానికి ప్రతిస్పందనగా ఆయన వాటిని శపించి సముద్రంలోకి పంపారని ఓ పురాణం వివరిస్తుంది. ఇక న్యూజిలాండ్లో ఒక్క పాము కూడా లేకపోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.